రే పెద్దే నువ్వు డ్రాయర్ వేసుకోరా నిన్న బాధపడినారా ఏమంటే మావా నన్ను నన్ను ఈసికపోతా అన్నట్లు నిన్ను అని కానీ తెలుగుదేశంలో మర్యాదస్తులు తెలుగుదేశం వాళ్ళు మర్యాదస్తులు నేను ఒకటే భయపడి తెచ్చినా ఆడ ఊడిపోతాం వీళ్ళకి డ్రాయర్ ఉండేది ఎడ చూసేదబ్బా లే డ్రాయర్ వేసుకోరా నాటికి ఒక పని చేయి ఫటాఫట్ ఉంటాయి చూడు అప్పుడు ఉండండి బాంబే టైంలో మిక్కడు పటాఫట్టు అందరినీ వేసుకోరా నువ్వు అండర్వేర్ వేసుకుంటే జాకీని వీకిని వేసుకుంటే తట్టుకోలే దానికి కూడా అలవాటు ఉండాలా అదన వాడికి ధైర్యం ఉంటే రమ్మన్నావు నీ చిన్న కొడుకు ఆ పేరు లేదు ఒక ఎలక్షన్ రోజు వాడు ఏదో చేసినాడు వాడు చేస్తాడు మేము చేస్తాం అది లైఫ్ అంటే డెత్ కావ్ ఎస్ నేను ఉండవు విని నువ్వు ఒకవేళ నువ్వు ఆడింగడు అంటే థర్డ్ జెండర్ బాధపడతాది నువ్వు మొగోడు అంటే వాళ్ళు మొగోళ్ళు బాధపడతారు ఒకేళ ఆడోళ్ళు అంటే వాళ్ళు బాధపడతారు నువ్వు యా జెండర్ రావర్ అ క్రాస్ బ్రీడ్ ఆఫ్ ఎడ్ ఎ బోర్ ఏం మాట్లాడతావు చెప్పు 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 ఇప్పుడు చెప్పురా సార్ ఎస్పీ గారు ఆయన పంపిణి దయచేసి పంపిణి మళ్ళీ అయిపోయినాక లాడినాడు ఎవరో ఒకరు తాడిపెదల్లో దేని కాదు నేనుండి ఇంకా బాగున్నాడు నేనుండి బాగున్నాడు పోద్దు ఒకరు చెప్పతారా నాన్న తమ్ముడు పెద్దారెడ్డి నాకు ఎస్పీ పర్వీష్ నీలే గుడికి పంపిస్తేవా నన్ను రెండు గుళ్ళకి పంపిస్తేవా ఎన్ని రోజులు అనుకున్నారు రా మున్సిపల్ ఆఫీస్లో ఆడే నీళ్ళు పోసుకొని ట్రాక్టర్ని రిపేర్కి పంపిద్దంటే ఏంటి ఇలానే ఉంటుంది అంటాను ఎప్పుడు నేనేమనుకోవడం లేదు ఇట్లానే ఉంటుందంట నాకి సహాయం చేయగల ఏంటివన్నీ చాలా యూట్యూబ్లు వచ్చినాయి అవన్నీ వచ్చినాయి కానీ మీరు నాకు క్వశ్చన్ చేయొచ్చు నేను ఐ విల్ పర్మిట్ యూ బికాస్ ఫ్యూచర్లో పాతికేయులకు నమస్కారం ఇల్లీగల్ సాయం చేస్తా అండి ఎయిట్ ఓ క్లాక్ పోయి అక్కడ కూర్చున్నా ఆ రోజు అంతా నాకు సాయం చేసినారు లేకపోతే నేను బయటకు వచ్చాను ద వర్స్ట్ కమ్ వర్డ్స్ లేవు ఏం లేవు చిన్న పొరబడిన విలేజ్ ఈ సిస్టంలో నేను నాగలక్ష్మిని కూడా క్రిస్టియన్స్ మీటింగ్స్టియన్స్ పెట్రోల్ బంక్ లారీ కూడా సీజాయి పుట్లూరు పుట్లూరులో నువ్వు ఒకటితో టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో లో పద్నాలుగు పదైదు పదహారు పదేడేళ్ళ లోడు వాడికి కావాల్సింది ఏం తెలుసా ఆ ఒడిలు ఈ ఒడిలు కాదు ఈ వాంట్స్ టు బీ ఇన్ కంఫర్ట్ కొని రోడ్డు బాగుందా వాని నీళ్ళు వస్తున్నాయా వాడికి కరెంట్ వస్తుందా ఎవరు చేస్తే వాడే నన్ను ఊరికి వెళ్ళిపోలే మా ఊర్లో నిన్న స్వశారం కొట్టినా దగ్గర దగ్గర నాలుగు ఐదు సమాధులు కొట్టిన నాట్ యోన్ అ సింగిల్ మ్యాన్ అంటాడు అందరూ ఏమబ్బా అనుకున్నారు ఎస్ ఐ వాంట్ ఇంప్రూవ్ పదహారు పద్నాలుగు ఎకరాల నలభై ఎనిమిది ఈ పొద్దు ఆరు ఎకరాలకు వచ్చింది ఇదే పైల నరసింహ కబ్జా చేసినాడు చాలా మంది కబ్జా చేసినారు ఇంకా లేవు మార్నమెంట్ చేసానికి లేవు గురు చేసానికి లేదు నేను హైదరాబాద్ పోయిన పినోలేక వాళ్ళు చేసినారు మహాప్రస్థానం ఏదో గుంటూరులో వాళ్ళే చేసినారు రామానాయుడు చేసినాడు మా ఇరిగేషన్ మినిస్టర్ ఐ వెంట్ రౌండ్ ఎవ్రీవేర్ ఎందుకు మనం చేయకూడదు మనంతా చేసినాక నాగా సాధువులు తెప్పించిన మొత్తం తిరిగి ప్రక్షాళన చేసినారు రేపు ఏడవ తేదీ నూరు మంది బ్రాహ్మణులతో ఎవరేరు అస్థికలు ఆడు ఉన్నాయో అంటే ఆడు పూడ్చిన వాళ్ళు ఉంటారు వాళ్ళ ఫ్యామిలీస్ని అంతా పిలిచి పూజ చేయించి అస్థికలను ఆడే బంద్ చేసి ఎక్కడ పంపిస్తున్నా అస్తగాల్లో ఆడ కలపాలని నిన్ననే మూడు రోజులే పుట్ల రోడ్డు కొట్టిన ఒక్కడేమనలే ఎందుకు మా ఊర్లో తెలుసు ఆయన ఏం చేసినా ఈ ఊరికి చేస్తాడని ఏమనుకుంటున్నారు అయిపోయిందమ్మా నాకు గన్మెన్ లేరు గన్మెన్ ఉంటే నీకు పది పర్సెంట్ మైనస్ మార్కులు సార్ ఏమనంటే చంపితే కుక్కర్ చంపినా ఒకరే నిజంగా చెప్తాను ఈ పొద్దు ఈడు ఫస్ట్ స్టేషన్ నన్ను ఎవరు చంపరో వాడు ఫస్ స్టేషన్లో ఉంటే మటుకు నన్ను ఏమైనా ట్రై చేస్తాడేమో నాకు గన్మెన్ కూడా లేరు నీకు గన్మెన్ ఇచ్చిన నీ ఇంటికాడ గన్మెన్లు పెట్టినారు మళ్ళీ ప్రైవేట్ గవర్నమెన్ తెచ్చుకున్నావు ఏదో తెచ్చుకున్నావు నీకు ఎక్కడో ఏదో ఉంది తొలుస్తాను భయపడ్డా సార్ పోలీస్ ఆఫీసర్గా చెప్తానా దయచేసి ఇవన్నీ చూడండి నేను ఏది కానీ బాధపడ్డం ఐ లాస్ ఆల్ మై బస్సెస్ లారీస్ బాధాడు ఐఎమ్ ఎ సెల్ఫ్ మేడ్ మ్యాన్ మళ్ళీ కింది నుంచి వస్తా నేను అన్నీ చూసినా ఈ రేజ్ నేను ప్రపంచం చూసినాను కాబట్టి నా మున్సిపాలిటీ ఇట్లుండాలా నా ఊరు ఇట్లుండాలా కోరిక ఉంది గవర్నర్ నన్ను ఏం చేయలేరు నన్ను ఏమన్నా చేస్తే నా తాడు ప్రజలు కానీ వాళ్ళు నన్ను పోగొట్టుకోరు వీడు ప్రస్ ఉన్నాడు ఉన్నాడో ఎస్పీ గారు పోలీస్ ఇండు వాట్ టు డూ నేను ఐదేళ్ళు నన్ను డెబ్బై ఏళ్లలో ఆ రోజు కూడా ప్రెస్ నన్ను సేవ్ చేసింది నన్ను ఈడ్చుకోటి పోయి కింద పడేసినారు ఈడ్చినారు నా లాస్ట్ నా బట్టలు కూడా లేవు నా టీషర్ట్ అవన్నీ పైకి కడుపు ఇద్దరా బయటపడింది ఒరే పెద్దలంటే నువ్వు డ్రాయర్ చేసుకోర నిన్న బాధపడినారా ఏమంటే మా వాళ్ళు నన్ను నన్ను ఈడ్చకపోతా నిన్ను ఏడిచిపోతారు అని కానీ తెలుగుదేశంలో మర్యాదస్తులు తెలుగుదేశం వాళ్ళు మర్యాదస్తులు They are owned a Bible that